పేషెంట్స్ దగ్గర బాగోదని ఇక్కడ ఇచ్చేసాను. Thanks.
నమస్తే. మీ వల్ల ఏమవుతారు మీకు?
అమ్మ తల్లి పడుతుంది.
మ్మ్.
ఈ నరకమే కొట్లు పడదు, ఈ నరకం నారు.
ఏం కాదు, ఏం కాదమ్మా, తొందరలో తగ్గిపోతుంది.
డాక్టర్ బాబు బాగా చూసినారు, బాగా వచ్చినాము.
అమ్మా
ఇరవై యాభై మనిషి మంచిగా చూసినాము. ఒక్కదానికే కొట్టు అవుతూ లేకలేను. అది పది రోజులు వెనకే ఉండమ్మా, ఇంటికి దిగబెడతామా అన్నారు. ఉన్నారు. నాది వాళ్ళు తిరిగినాయి కానీ నాకు మొప్పు అయిపోయింది, నడు విరిగిపోయింది.
ఎంతమంది వెళ్ళారమ్మా గుడికి మీరు?
గుడికి ముప్పై మనిషి వెళ్ళాము.
మీ ఊరు నుండి?
ముప్పై మనిషి వెళ్ళాము.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది వజ్రపుకొత్తూరు మండలము, శివరాంపురం.
ఎన్ని కిలోమీటర్లు అమ్మా? ఎంత దూరం ఇక్కడి నుండి?
పన్నెండు కిలోమీటర్లు.
పన్నెండు కిలోమీటర్లు. ఎలా వచ్చారు మీరందరూ?
ఆటో మీద వచ్చాము. మూడు ఆటోలు పెట్టుకుని వచ్చాము.
ఆటోలు పెట్టుకుని వచ్చారు.
వచ్చాం సార్. మూడు ఆటోలు తెచ్చినాము. మూడు ఆటోలు అవులు తినగా ఆలయ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే మేము ఎంతటికి పదకొండుకి పదికి లోపుకి వెళ్ళాం. దర్శనం అయిపోయి వాళ్ళు ఏడు చేసిన ఒక దోరి మూసేయండ్రు. ఒక దోరిలో వెళ్ళి మేము ముయ్యగాన ఇక్కడ ఇందులో గుడ్లున్నోళ్ళు జామ్ అయిపోయినాము. అంతలా మా మనుషులే ముప్పాలని మనం తోసేయండ్రు. వాళ్ళు అటు నుంచి లావు అయిపోయింది, ఇటు నుంచి లావు, ఒకేసారి తలుపు తీసినారు. తలుపు తీస్తే అందరం దోర్లు పట్టుకొని ఎంత గలక్క నిరిగిపోయినాయి. తిరుపతి పరుగులు పడిపోయినాము. ఈ మనుషులు వచ్చి మా మీద పడిపోయినారు. కింద తినేలు మేము పడిపోయాము. పడిపోయి తొమ్మిది మనిషి చనిపోయినారు. వాళ్ళు తినగా నాకు ఎంతో కొంత ప్రాణం ఉన్నట్టు నాకు మతి లేదు. అంత నాకేసి తౌడు కొబ్బరికాయ కొట్టినారు. జీవి వచ్చింది. తొమ్మిది పది మనిషి అయిపోయినా మేము జీవి రాగా నాకు అన్నం తెచ్చిపెట్టాను. నువ్వు పాలు చేయలు మక్కలు దెబ్బ తగిన వాళ్ళు ఇరిగిన వాళ్ళు అయిపోయినాము. నలభై ఐదుగురము, నలభై ఐదు దెబ్బలు తగిలిపోయాము.
మీతో పాటు వచ్చిన వాళ్ళందరూ మీ దగ్గరే ఉన్నారా, సపరేట్ సపరేట్గా ఉన్నారమ్మా?
అవుడు తినగానే ఎగిరిపోయింది. ఇద్దరమే, ఇద్దరు అబ్జెల్లికి మా ఇద్దరికి, శివరాంపురంకి ఇద్దరు, మా ఇద్దరు అబ్జెల్లికే తగిలింది దెబ్బలు. మరి అవుడు తగలలేదు. మా వెళ్ళిపించిన వాళ్ళకి ఊరికి ఏమి దెబ్బలు, చిన్న చిన్నలు రాయిలు రబ్బర్ గిల్లులు తిన్న రేటు ప్రాణం మీద తెచ్చుకుని ఆ ఒక్కదానికే మా ఊరికి.
మిగిలిన వాళ్ళందరూ ముందు బయట వచ్చేసారు.
తర్వాత ఊరికి
ఎవరు ఎవరికమ్మా మీతో పాటు వచ్చిన వాళ్ళ ఎవరికైనా
ఒక్కదానికి మా చెల్లికే, ఇద్దరు అబ్జెల్లు ఇప్పుడే
డిశ్చార్జ్ అయ్యారమ్మా?
ఇప్పుడే వెళ్ళింది. డాక్టర్ కాడికి ఇంకో డాక్టర్.
ఇక్కడికి వెళ్తాను బాబు తోలినాడు వెళ్ళాము.
ఉమ్. ఉమ్.
కాళ్ళకి దెబ్బ
ఉమ్. ఉమ్. ఏం కాదమ్మా, డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తారు, తొందరగా మీరు రికవర్ అయిపోతారు.
ఇస్తాను
ఆ? ఉమ్. వచ్చేసేయండి అమ్మా. ఉమ్. ఉమ్. నమస్తే ఉమ్. అమ్మా నమస్తే. ఎంతమంది వచ్చారు మేడం మీ ఇక్కడికి?
సార్, మొత్తం రావటం అయితే మనకి పదమూడు మంది సార్.
ఉహు. ఉమ్.
అంటే వచ్చిన రోజు అయితే మాత్రం వచ్చింది పదకొండు మంది.
ఉహు.
తర్వాత నెక్స్ట్ డే ఇంకొక ఇద్దరు వచ్చారు.
ఉహు.
ఆ, ప్రస్తుతానికి ఈ రోజు అయితే పదకొండు మందికి డిశ్చార్జ్ ఇచ్చాము సార్.
పదకొండు మంది డిశ్చార్జ్.
డిశ్చార్జ్ ఇచ్చాము సార్.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు ఇద్దరే ఉన్నారు సార్ ఇంకా.
ఇద్దరే ఉన్నారు.
ఇద్దరే ఉన్నారు సార్.
Okay okay. ఉమ్. So discharge అయిన వాళ్ళందరికీ ఇబ్బంది ఏం లేదు.
అంటే అందులో ఒక ఫోర్ మెంబర్స్కి ఫ్రాక్చర్స్ ఉన్నాయి సార్.
ఉహు.
అవి పిఓపీలు అవి వేసి పంపించాము.
ఉహు.
అంటే అవి త్రీ వీక్స్ పడుతుంది వాళ్ళకి హీల్ అవ్వడానికి.
ఓకే ఓకే.
మిగతా ఒక సిక్స్ మెంబర్స్ అయితే మాత్రం బాగానే ఉన్నారు సార్. అంటే కొంచెం క్రష్ ఇంజరీస్ లాగా, అంటే కౌగు దెబ్బల్లాగా సార్.
ఉహు. అదే అదే. ఉహు.
సో పెయిన్స్ అవి ఉన్నాయి. వాళ్ళకి త్రీ డేస్ Treatment
ఓకే ఓకే.
ఎందుకు నువ్వు మంచం మీద
అది పెట్టాము.
ఉహు.
ఇప్పుడు బాగానే ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి పంపించాము సార్.
ఉహు. ఈవిడికి నడుము ఇదైందండి.
ఈవిడికి చిన్న పెల్విక్ బోన్లో చిన్న ఫ్రాక్చర్ ఉంది సార్. సో దానివల్ల ఆవిడ లేవలేకపోతుంది.
ఉహు.
రేపు ఒకసారి టెక్కలి పంపిస్తాం సార్, సిటీ స్కాన్ కోసం వచ్చాము.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్స్రే ఫెసిలిటీ ఉంది, ఎక్స్రే తీసాము, ఎక్స్రేలో ఫ్రాక్చర్ ఉంది.
అదే అదే. ఉమ్.
సో రేపు ఒకసారి సిటీకి పంపించి కొంచెం అంటే ప్రస్తుతానికైతే పెల్విక్ బ్యాండ్ అన్నీ వేసాము.
ఉమ్.
ట్రీట్మెంట్ అయితే కంప్లీట్గా వెళ్తూ ఉంది. బట్ ఫర్ ఫర్దర్ ఒకసారి కన్ఫర్మేషన్ అయితే సిటీకి పంపిస్తాం.
ఉమ్. అలా ఈవిడ కాకుండా ఇంకెవరున్నారు?
సరే.
ఉమ్. మీ పేరమ్మా?
వానికి రమాదేవి సార్.
ఏ ఊరమ్మా?
తేలినేల తేలినేలపురం టెక్కలి మండలం.
అమ్మా ఆహా. ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఎ- ఎంత దూరం గుడికి మీకు?
మాకు ఇక్కడ నుంచి నాకు సరిగ్గా తెలియదు సార్.
ఉమ్, ఎంతమంది వచ్చారమ్మా మీరు గుడికి?
పది మంది వచ్చారు.
పది మంది వచ్చారు. మీరు ఒక్కరికే ఇబ్బంది అయింది?
ఇద్దరికి ఇద్దరికి ఇలాగే యాక్సిడెంట్ అయింది.
ఉహు. మిగిలిన ఎవరికి ఏమి ఇబ్బంది అవ్వలేదు.
మిగిలిన ఎవరికి అందరు మంచిగా ఉన్నారు.
ఆహా, దర్శనం తర్వాత జరిగిందా మీకు? దర్శనం ముందు జరి వెళ్ళేక ముందు.
దర్శనంకి వెళ్ళిన ముందే జరిగింది.
ఉమ్.
మేము లోపలికి వెళ్ళలేదు, మెట్ల దగ్గరే జరిగింది.
ఉమ్. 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 ఇంకా అదమ్మా, ట్రీట్మెంట్ తీసుకోండి, తొందరగా తగ్గిపోతుంది. ఉమ్.
బాగా చూస్తాం సార్.
అలాగే అమ్మా. ఉమ్. అలాగే చేయండి అమ్మా. ఉమ్.
మళ్ళీ బయట ఇబ్బంది అవుద్ది అనేసి.
అవునా? ఉమ్.
నాన్న, అమ్మ ఇద్దరెళ్లారు.
ఉమ్.
నాన్న నాన్నకి అంటే మొత్తం నాన్నకి ఏటంటే మొత్తం అడిచేసారు బానే.
నాన్న నా అమ్మా.
నాన్న జస్ట్ మిస్‌లో, లేకపోతే నాన్న ప్రాణం కూడా ఆ రోజు పోయుండేది.
అయ్యో. ఉమ్.
అమ్మ స్పాట్ డెడ్ అక్కడే.
నాన్నకి మరి ఇంకా ఇది ఈ పైన మాత్రమే కొంచెం ఊపిరిలా ఉండిపోయింది, మొత్తం మట్టేశారు ఇక్కడ వరకు.
అమ్మా.
డెడ్ బాడీలు మొత్తం నాన్న మీద నాలుగైదు పడిపోయాయి. అమ్మ కింద ఇలా పడిపోయింది, మట్టేశారు అమ్మ మొత్తం.
అమ్మా.
అక్కడే వెంటనే చనిపోయింది.
ఫస్ట్ టైం అలా గుడికి వెళ్ళారా? అంతకుముందు కూడా వెళ్ళేవాళ్ళమ్మా?
ముందు వెళ్ళే వాళ్ళు, ఈ గుడికి మాత్రం ఫస్ట్ టైం వచ్చారు.
అమ్మా. మీకు జరిగిన నష్టాన్ని అయితే ఎవరు పూడ్చలేరమ్మా. ఇప్పుడు మొన్న ప్రభుత్వం దానికి సంబంధించిన పెద్దలు వచ్చి నష్టపరిహారం చే ప్రకటించారు కదమ్మా, అది చేశారమ్మా? ఇచ్చారమ్మా?
చెక్ ఇచ్చారు.
మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులు కూడా ఇది చేస్తారు. మీకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలి. మీకు జరిగిన నష్టాన్ని అయితే ఎవరు పూడ్చలేరమ్మా. ధైర్యంగా ఉండండి, అదొక్కటే చెప్పగలము అమ్మా.
నేను మా అమ్మ నాన్నకు ఒక్కదాన్నే పాప. అమ్మ నాన్నకు ఒక్కదాన్నే పాప నేను.
మీరొక్కరే అమ్మా? ధైర్యంగా ఉండండి అమ్మా. మీరు
సార్, మా మేనత్త గారు చనిపోయారు సార్. ఆవిడకి ముగ్గురు పాపలు, బావ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఇలాగ అయిపోయింది సార్. పెద్ద దిక్కే పోయిన తర్వాత మరి వాళ్ళు కూడా
సార్ బాధ్యతలు మేమే
ఏ ఊరండి మీరు?
దుక్కువనపేట, దుక్కువనపేట.
మేమే కదా బాధ్యత
అచ్చా అచ్చా. మీరమ్మా? అమ్మగారు. నమస్తే నమస్తే.
సార్. మా సిస్టర్ సార్ చనిపోయింది, ఏదురు చిన్నమ్మి, బోరగాం పంచాయతీ, టెక్కలి మండలం. ఏదురు చిన్నమ్మి ఫస్ట్ ఆవిడే లిస్టులో చనిపోయింది సార్ మా సిస్టర్.
అన్న నమస్తే నమస్తే. మీరు ఎక్కడి నుండి?
అది నందిగామ మండలం సార్.
నందిగా.
నందిగామ మండలం శివరాంపురం. చిన్ని యశో మా అమ్మమ్మ సార్.
ఎవరు ఎవరు వచ్చి ఎవరు వచ్చాను?
చిన్ని యశోదమ్మ సార్, మా అమ్మమ్మ. చిన్ని యశోదమ్మ.
ఎంత వయసు ఎంత?
యాభై ఆరు సార్.
ఒక్కరే వచ్చారా ఎవరితోటన్నా?
లేదు, మా పెద్దమ్మని ఇద్దరు వచ్చారు. గుడికి వస్తే అక్కడ ఇది అవడం వల్ల వెనక్కి పడిపోయింది సార్. పడిపోవడం వల్ల ఎక్కడ వెనక్కి తలకి దెబ్బ తగిలిపోయింది సార్. ఫుల్ బ్లడ్ వస్తుంది. పైకి తీయడానికి కూడా మన మీద ఒక యాభై మంది అరవై మంది పడిపోవడం వల్ల ఏంటంటే వేగంగా రాలేకపోయినారు. తర్వాత కొంచెం పడిన దెబ్బ, కింద దెబ్బ, ఫ్లోరింగ్ ఈ రెండు కలిపి తగిలిపోవడం వల్ల.
మీకు అందరికీ భగవంతుడు ఆ మనోధైర్యాన్ని ఇవ్వాలి, అంతకు మించి ఏం చెప్పలేము. ఎందుకంటే మీకు జరిగిన నష్టాన్ని ఎవరు పంచుకోలేరు, ఎవరు తీర్చలేరు. ధైర్యంగా ఉండండి. మీరు చేస్తాను అన్న,
రాజారావు యాదవ్ సార్.
మెసేజ్ చనిపోయింది.
మేము చేస్తాం. అచ్చా అచ్చా. ఒకసారి
సార్ లంకల రూప సార్, ఇరవై రెండు సంవత్సరాలు సార్. మా అన్నయ్య కూతురు రంగల రూప, ఇరవై రెండు సంవత్సరాలు చనిపోయింది.
అన్న ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక ఏకాదశి సందర్భంగా గత శనివారము శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీమొగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్ట దురదృష్టకరమైన సంఘటన వల్ల సుమారు తొమ్మిది మంది భక్తులు చనిపోవడము, సుమారు పదిహేను నుండి ఇరవై మంది భక్తుల దాకా గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యాను. ఈరోజు క్షతగాత్రులను పరామర్శించడానికి, అదేవిధంగా ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ సంఘటన ద్వారా చనిపోయిన ఆ తొమ్మిది మంది ఆత్మలకు సద్గతులు కలగాలని, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, గాయపడి చికిత్స తీసుకుంటున్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులకి తక్షణ అవసరాల కోసం BCY party తరపున కొంత ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ మధ్య కాలంలో హిందువులకు సంబంధించి పండుగల గురించి కానీ లేదా మరో పర్వదినం వచ్చినప్పుడు కానీ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా ఇలాంటి ఘటనలు జరగడము చాలా బాధాకరమైన అంశము. ఈ మధ్యకాలంలోనే మనం చూసాము, తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది మర్చిపోకముందే సింహాచలం దేవస్థానం వద్ద ఇలాంటి ఘటన జరిగింది. అనేక మంది భక్తులు చనిపోయారు. ఈ నాలుగు రోజుల క్రితము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో తొక్కిసలాట జరగడం వల్ల తొమ్మిది మంది భక్తులు చనిపోయి అనేక మంది ఈరోజు తీవ్రంగా గాయపడి క్షతగాత్రులుగా అవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వము, అధికారులు సంఘటన జరిగిన ప్రతిసారి ఏదో ఒక రకంగా కుంటి సాకులు చెప్తూ దాని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వము, అధికారులు తీసుకోవాల్సిన చర్యలు శూన్యమని చెప్పాలి. సంఘటన జరిగినప్పుడల్లా ఏదో ఒక రకంగా హడావుడి చేయడము, ఆ తర్వాత మళ్ళీ శరా మామూలే అన్నట్టు అశ్రద్ధ వహించడం వల్లే ఈరోజు వరుస ఘటనలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన సంఘటన గురించి ప్రభుత్వాలు ఇచ్చిన, ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఇచ్చిన ప్రకటనలు చూస్తే మరీ ఇంత నిస్సిగ్గుగా బాధ్యత నుండి తప్పించుకునే ప్రయత్నం మీరు ఎలా చేస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది ఒక ప్రైవేటు వ్యక్తులు నడిపిస్తున్న దేవాలయమని, అక్కడ జరిగే సంఘటనకు మాకు సంబంధం లేదని చెప్పి నిస్సిగ్గుగా ప్రకటనలు ఇస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రైవేటు స్థలాల్లో కానీ, ప్రైవేటు వ్యక్తుల మధ్య కానీ, లేదా మరో రకంగా జరిగే సంఘటనలకు మీకు సంబంధం లేదనుకుంటే రాష్ట్రంలో జరిగే మరి మిగిలిన సంఘటనలకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వీటి వేటిని ఇదే రకంగా ప్రైవేటు విద్యాలయాల్లోనో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లోనో ప్రైవేట్ కంపెనీల్లోనో ఫ్యాక్టరీల్లోనో సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇది ప్రైవేట్ వ్యవహారం కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తారా? ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పర్వదినం సందర్భంగా ఇన్ని వేల మంది భక్తులు వస్తారని తెలిసినప్పటికీ కూడా అది ప్రైవేటు దేవాలయమా లేదా దేవాదాయ శాఖలో ఉన్న దేవాలయమా అనేది పక్కన పెడితే అక్కడ చేయాల్సిన భద్రతా ఏర్పాట్లు, అక్కడ చూడాల్సిన ఏర్పాట్లు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ బాధ్యత ఉంది. ముఖ్యంగా నిఘా వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఏం చేస్తోందనేది ఈ సందర్భంగా మనమందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వము పోలీస్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను ప్రజల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క ప్రజలకు రక్షణ కల్పించడానికో లేదంటే భద్రత కల్పించడానికో శాంతి భద్రతలను కాపాడడానికో కోసం కాకుండా తన సొంత అవసరాల కోసము, పార్టీల కోసము, రాజకీయాల కోసము వాడుకునే దుస్థితి ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్పాలంటే గతంలో మత్స్యకారులకు, రైతులకు అన్యాయం జరుగుతోంది, ఆ ప్రాంతానికి నేను వెళ్తానని చెప్పి ఓ పది మందిని కలుస్తానని చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన నిఘా వ్యవస్థ నేను ఎక్కడున్నానో కనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంటే అక్కడికి ఫ్లైట్ టికెట్ వేసి పోలీస్ సిబ్బందిని అక్కడికి పంపించి నాకు నోటీసులు ఇప్పించగలిగే అంత నిఘా వ్యవస్థ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ఉన్న దేవాలయానికి వేల మంది భక్తులు వస్తున్నారు. అందులో ముఖ్యంగా ఫ్రీ బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది మహిళలు అక్కడికి వస్తున్నారని తెలిసినప్పటికీ కూడా నిఘా వ్యవస్థ ఎందుకు నిద్రపోతోంది? దీనికి బాధ్యత ఎవరు అంటే నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు లా అండ్ ఆర్డర్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత తీసుకోవాలి. దీని వెనక షాడో ముఖ్యమంత్రి లాగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న నారా లోకేష్ బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరుకి హోంశాఖ అనితమ్మ గారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆవిడకి ఎటువంటి అధికారాలు లేవనేది బహిరంగ రహస్యము. ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి హోంశాఖ మంత్రికి కానీ అధికారులకు కానీ ఎటువంటి స్వేచ్ఛ లేకుండా కానిస్టేబుల్ దగ్గర నుండి డీజీపీ వరకు వ్యవస్థను మొత్తాన్ని ఒక షాడో ముఖ్యమంత్రి లాగా, షాడో హోంమంత్రి లాగా నారా లోకేష్ అనే వ్యక్తి వ్యవస్థను భ్రష్టు పట్టించి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి శాంతి భద్రతల సమస్య కావచ్చు, లా అండ్ ఆర్డర్ సమస్య కావచ్చు, నూటికి నూరు శాతం బాధ్యుడు నారా లోకేష్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంతోమంది అధికారులు నాకు నేరుగా చెప్తున్నారు, మమ్మల్ని స్వేచ్ఛగా పనిచేసుకునే పరిస్థితి లేదు, మేము విధులు నిర్వహించే పని పరిస్థితి లేదు. ప్రభుత్వము ముఖ్యంగా నారా లోకేష్ ఒక షాడో హోంమంత్రిలాగా, షాడో ముఖ్యమంత్రిలాగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ను నాశనం చేస్తున్నారని చెప్పి పోలీస్ అధికారులే చెప్పే పరిస్థితి ఉందంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో దీనికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ సంఘటనలో గాయపడిన వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని, చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి మనశ్శాంతిని ప్రసాదించాలని, ఆ మానసిక స్థైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
sir, కాశీబుగ్గలో జరిగే ఈ సంఘటన పోలీసులు ఘటన ఘటన అని మీరు భావిస్తున్నారా?
ఇది నూటికి నూరు శాతము పోలీసుల వైఫల్యం కంటే కూడా ప్రభుత్వ వైఫల్యం. ఎందుకంటే పోలీసు వ్యవస్థని స్వేచ్ఛగా పనిచేసుకొనిచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. చిన్న కానిస్టేబుల్ దగ్గర నుండి అధికారుల వరకు పూర్తిగా నారా లోకేష్ తన గుప్పెట్లో పెట్టుకొని కేవలము ఎవరైతే హోంమంత్రి ఉన్నారో అదేవిధంగా ప్రజాప్రతినిధులు తీసుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ ఏమాత్రం స్వేచ్ఛ లేకుండా ప్రతి మంత్రిత్వ శాఖలో ఒక షాడో మంత్రిలాగా, షాడో ముఖ్యమంత్రిలాగా నారా లోకేష్ వ్యవస్థను భ్రష్టు పట్టించి ప్రభుత్వం అంటే తన సొంత ఆస్తి లాగానో లేదా హెరిటేజ్ సంస్థ లాగానో లేదా వాళ్ళకు సంబంధించిన పార్టీ లాగా ఫీల్ అవుతూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మీరు దీన్ని గుర్తించి మీ తీరు మార్చుకోనట్టయితే మాత్రం ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకున్న డిప్యూటీ సీఎం ఎక్కడున్నారు?
బాధితులను పూర్తిగా.
ఎందుకు స్పందించలేదు? ఏంటి ఈ విషయం పైన ప్రజలు అనుకుంటున్నారు సార్, మా ప్రశ్న అయితే కాదు.
ఈరోజు రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ఏదో సామెత చెప్పినట్టు నగరం కాలిపోతుంటే రోమ్ చక్రవర్తి పిడేలు వాయించుకుంటున్నట్టు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు ఇరవై నాలుగు గంటలు మా రా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే వచ్చి రోడ్లో పడుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో రోజు ప్రాణాలు పోతున్నాయి, సనాతన ధర్మానికి అనేక రకాలుగా అపచారాలు జరుగుతున్నాయి, దేవాలయాలపైన దాడులు జరుగుతున్నాయి, మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, రైతులు, మత్స్యకారులు, బీసీల పైన దాడులు ఎన్ని జరుగుతున్నా నాకు సంబంధం లేదు, అధికారంలోకి వచ్చాం కాబట్టి నాకు వీటి వేటితోటి సంబంధం లేదన్నట్టు ఆయన నిద్రపో నిద్రావస్థలో ఉన్నాడు. లేదంటే ఆయన అధికారం లేకుండా కేవలం ఉత్సవ విగ్రహం లాంటి పదవులు ఉన్నాయో అనేది ఈ విషయము పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు స్పష్టత ఇవ్వాలి. నిజంగా ఆయనకి వీటి మీద సమస్యలతో సంబంధం లేదా, లేదా ఆయనకి అధికారం లేదా అనేది పవన్ కళ్యాణ్ గారే స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.
అని పాతపట్నం టెంపుల్.